Hi friends, good morning. మేమైతే ఇప్పుడైతే టైం అయితే ఆరు ఇరవై అవుతుందన్నమాట. మార్నింగ్ ఆరుకైతే ఇంటి దగ్గర వదిలినాం. తోటలోకి వచ్చేటప్పటికి ఆరు ఇరవై అయిందనమాట. ఇంకా సూర్యుడు కూడా పుట్టలేదు ఫ్రెండ్స్, చూడండి. ఇంకా మంచు కురుస్తుంది ఈరోజు ఏమో మరి. చూడండి ఇలా ఉంది. రైతు ఎంత పనైనా చేసుకోగలడు కానీ సంతోషంగా ఒక ఒకవేళ ఒక పంట నష్టపోయినా ఇంకో పంట అయినా వస్తుందనే నమ్మకంతో చేస్తాడు. కానీ నీళ్ళే లేకపోతే ఆ రైతు బాధ చెప్ప చెప్పుకోలేమన్నమాట. ఇప్పుడైతే మాకు ఈ ఆకు ఒకటే ఇలా ఉంది. ఈ ఆకు కోసేసిన తర్వాత ఈ పంట అయిపోయిన తర్వాత నీళ్ళు అయితే లేవు. మొత్తం వేరే మొక్కజొన్న ఆ పంటలు అయితే మొత్తం ఎండిపోయినాయి, అవి వదిలేసినాం అన్నమాట. చాలా ఎండిపోయినాయి మిరప చెట్లు అవి చాలా ఎండిపోయినాయి నీళ్ళు లేక. మరి ఏం చేయాలో కూడా మాకు దిక్కు దోచడం లేదనమాట. నీళ్ళు లేకపోతే చాలా భయం అనిపిస్తుంది. నీళ్ళు ఉంటే ఏదో ఒక రకంగా పని చేసుకొని బతుక్కోవచ్చు. నీళ్ళు లేకపోతే చాలా అంటే చాలా భయం వేస్తుంది రైతులకి. చూద్దాం మరి, బోర్ అయితే వేపిద్దాం అనుకుంటున్నాం. నీళ్ళు పడతాయో లేదో, ఆ గంగమ్మ తల్లి మాకు ఆశీర్వాదం ఇస్తుందో లేదో చూడాలి. కానీ రైతులకు ఒక ధైర్యం, ఒక ఒక పంట చేతికొస్తే ఒక రేటు గిట్టుబాటు ధర దొరుకుతుందన్న నమ్మకం, ఇవి ఏవి ఉండవన్నమాట. ప్రతి క్షణం భయంతోనే చేస్తూ ఉండాలి ఈ పని. ఆ దూరంగా చూసి ఇది చా ఇది చాలా సంతోషాన్ని ఇస్తుంది ఈ పని అని అనుకొని చాలామంది అయితే ఇక ఉద్యోగాలు కూడా వదిలేసి ఇలా వచ్చి చేస్తూ ఉంటారు. కానీ ఇందులో చాలా కష్టం అనేది ఉంటుంది. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అన్నీ భరించగలగాలి. ప్రతి పనిలోనూ ఉంటాయి ఇవన్నీ. కాకపోతే రైతుకు మాత్రం చాలా అంటే చాలా చాలా కష్టం ఉంటుంది. అందుకనే ఎవరైనా సరే ఉద్యోగాలు వదిలేసి ఇలా పని చేసుకోవాలని ఆలోచించే వాళ్ళు ఒక్కసారి ఆలోచించి ఈ పనిలోకి రండి. వ్యవసాయం చేయడానికి వ్యవసాయం చేయడం బాగుంటుంది. మనసుకు మనసుకు నచ్చిన పని కాబట్టి చాలా బాగుంటుంది. కాకపోతే చిల్ల చాలా ఒడిదొడుకులు ఉంటాయి. చాలా వాటర్, నీళ్ళ సమస్య. నీళ్ళు కాక అంటే ఇప్పుడు ఒక బో ఇప్పుడు నీళ్ళు లేవని ఒక బోరు వేపిద్దాం అనుకున్నాం అనుకో, దానికి లక్ష రెండు లక్షల దాకా మూడు లక్షల దాకా కూడా పెట్టుబడి వస్తుంది. మళ్ళీ దాన్ని మనం చేసుకునేటప్పటికి ఆ నీళ్ళు కూడా ఉంటాయో అప్పటికి పోతాయో తెలియదు. ఎందుకంటే ఇక్కడ మన మనకు మాకైతే చెరువు చాలా చిన్నది. నీళ్ళు అసలు ఇప్పుడైతే ఒక చుక్క నీళ్ళు కూడా లేవు, పశువులకు కూడా నీళ్ళు లేవు అన్నమాట. చాలా అంటే చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి. Okay friends, bye. రైతుల పరిస్థితి చెప్పినా కూడా వినడానికి ఎవరు అంత ఇంట్రెస్ట్గా ఉండరు. వీడియో కూడా స్కిప్ చేసేస్తారు. నా మాలాంటి రైతులు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.